అండి, నేను rajak. మార్గాని భరత్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటే కొంతమంది పిసికేసుకుంటున్నటువంటి పరిస్థితి. నేను ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల పాటు వీళ్ళు చేసినటువంటి హేళన అంతా ఇంత కాదు. ఒక అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, మార్గాని భరత్ కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు అయినా సరే రోజా రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే రెండు చోట్ల ఓడిపోయిన వాడి గురించి మేమేం ప్రస్తావిస్తామని చెప్పేసి వీళ్ళు టీవీ ఛానళ్లలో, టీవీ డిబేట్లలో కూర్చున్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు ఏంటంటే కథ, మార్గాని భరత్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి సన్నాయి నొక్కులు నొక్కడం అయితే జరుగుతుంది. విషయం ఏంటంటే ఈ ఇక్కడ ఒక విధాంతం అయితే జరిగిందనమాట. రీసెంట్గా మార్గాని భరత్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించినటువంటి ప్రచార వాహనం ఏదైతే ఉందో దాన్ని కొంతమంది వ్యక్తులు తగలబెట్టేసినారు, కొంతమంది అగంతకులు తగలబెట్టేసినారు. అయితే దాన్ని టీడీపీ వాళ్ళే చేశారు, మా ప్రత్యర్థి పార్టీ వాళ్ళే చేశారు అని చెప్పేసి మార్గాని భరత్ గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే అదే ప్లేస్లో గెలిచినటువంటి, ఈయనకు ఆపోజిట్గా గెలిచినటువంటి ఎమ్మెల్యే టీడీపీ పార్టీ నుంచి ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని ఎలిగేషన్స్ చేయడం అయితే జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ నిగ్గు తేల్చి దీనికి సంబంధించి ఎవరున్నారా అని చెప్పేసి చూడగా తెలిసిన విషయం ఏంటంటే, మార్గాని భరత్కి అనుచరుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అతనికి సంబంధించినటువంటి వాహనాన్ని కాల్చాడన్నట్టుగా, నిప్పు పెట్టాడన్నట్టుగా దాంట్లో తెలిసినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఎందుకు కాల్చావయ్యా అని నువ్వు అడగ్గా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, మా మార్గాని భరత్కి సానుభూతి రావాలి, అందుకోసం అని చెప్పేసి నేను దాన్ని తగలబెట్టానని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. ఈ వివాదం రోజు రోజుకి పెరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో మార్గాని భరత్ వచ్చి ఎగ్జాక్ట్ ఎలక్షన్స్కి ఒక నెల ముందు అతను మా దగ్గరికి వచ్చాడు, మాతో పాటు ఉన్నాడు, అంతకుముందు టీడీపీలో పనిచేశాడంట, సో ఆయనకి మాకు సంబంధం లేదని ఏదో చెప్పే ప్రయత్నం అయితే చేశాడు అనమాట. ఇది వాళ్ళ వ్యవహారం. ఇక ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కే ప్రయత్నం ఏంటంటే, టీడీపీ ప్రభుత్వాన్ని విమర్శించాలి కాబట్టి, chandrababu నాయుడు గారిని విమర్శించాలి కాబట్టి, నారా లోకేష్ గారిని విమర్శించాలి కాబట్టి, టీడీపీ నాయకులు విమర్శించాలి కాబట్టి, మరి విమర్శించాలంటే ఏం కావాలా? సో ఒక చీలిక రావాలా. జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలుసున్నంత కాలం, ఈ పొత్తు బలంగా ఉన్నంతకాలం, వీళ్ళు పటిష్టంగా ఉన్నంతకాలం వీళ్ళని బ్రేక్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైసీపీ పార్టీ ఒకవేళ అధికారంలో రావాలంటే వీళ్ళిద్దరూ కలిసి ఉంటే, జనసేన టీడీపీ కలిసి ఉంటే సమస్య లేదు. మరి అప్పుడు ఏం చేయాలా? వీళ్ళిద్దరి మధ్య పుల్లలు పెట్టాలా. సో ఇప్పుడు మార్గాని భరత్ గారు అలాంటి పనే చేసినారనమాట. ఏంది, ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ పార్టీ పోటీ చేసినట్టు నూట నలభై నాలుగు నియోజకవర్గాలు దాదాపు నూట ముప్పై నాలుగు గెలిచింది కదా. ఈ నియోజకవర్గాల్లో గెలవడానికి పవన్ కళ్యాణే కారణం. పవన్ కళ్యాణ్ లేకపోతే మీకు బతికే లేదనే స్థాయి ఈరోజు ఈరోజు మాట్లాడడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారే ఒప్పుకోరు ఇలాంటి మాటలంటే, ఎందుకంటే జనసేన పార్టీ నాయకులు అన్న అంటే కూడా, ఎందుకంటే pawan kalyan గారు పొత్తుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చినారు, pawan kalyan గారు ఈ పొత్తు కోసం అంత తగ్గినారు. chandrababu నాయుడు గారు pawan kalyan వల్ల గెలిచినాడా, pawan kalyan వల్ల chandrababu నాయుడు గెలిచినాడా అని పక్కన పెడితే పొత్తుని కలపడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది మాత్రం pawan kalyan గారే. అయితే ఈ పొత్తులో కీలక పాత్ర ఇద్దరి వైపు నుంచి ఉంది. ఇరవై రెండు స్థానాలు ఇరవై రెండు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టడానికి టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేసినారు. నూట ముప్పై నాలుగు స్థానాల్లో గెలవడానికి జనసేన పార్టీ వాళ్ళు స్థా సంకల్పించి పనిచేసినారు. సో రెండు పార్టీల నుంచి ఇద్దరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ని పెట్టి పనిచేసినారు అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ చెప్తున్నా, వీళ్ళిద్దరిని ఒకళ్ళని ఎక్కువ చేసి ఒకళ్ళని తక్కువ చేస్తే, ఇప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నారు, ఏ మార్గాని భరత్ ఒక మాట అనేశాడు, pawan kalyan వల్లే టీడీపీ వాళ్ళు గెలిచినారు, లేకపోతే వీళ్ళకి మెజారిటీలు వచ్చాయి కాదు, అసలు వీళ్ళు గెలిచే ప్రసక్తి లేదని అన్నాడు కదా. దీంతో కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలకి ఆహా మావాడు అది చేస్తాడు, మనోడు ఇది చేస్తాడు, మనోడు అది చేస్తాడు అని చెప్పేసి వచ్చి రేపటి నుంచి టీడీపీ పార్టీ అభిమానుల్లో, టీడీపీ పార్టీ నాయకుల్లో ఎవరినో కొట్ట వచ్చి సోషల్ మీడియాలో కొంచెం తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేశారనుకోండి, అది చినికి చినికి జడివాడగా పెద్దగా మారిపోద్ది అనమాట. ఈ పెద్దగా మారిపోవడం ఇలా కావాలి. ఎందుకంటే ఎప్పుడైతే జనసేన టీడీపీలు విడిపోతాయో పక్కాగా వైసీపీ పార్టీ అధికారంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు చూడండి, వాళ్ళు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి pawan kalyan chandrababu నాయుడు కలిసే ఉన్నాడు, కలిసే ఉన్నాడు, కలిసే ఉన్నాడు అని చెప్పేసి ఒక ప్రోపగండాన్ని సృష్టించినారనమాట. వింతైన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి కలిసి లేరు. నిజం చెప్పాలంటే వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనే pawan kalyan గారు వ్యతిరేకించి దూరం జరిగి ఎవరి పని వాళ్ళు చేసుకుపోయినారు. అందుకే కదా నారా లోకేష్ గారు ఎందుకు ఓడిపోతారో, pawan kalyan గారు ఎందుకు ఓడిపోతారో. నారా లోకేష్ గారి కోసం డమ్మీ క్యాండిడేట్ని pawan kalyan గారు పెట్టొచ్చు, pawan kalyan గారి కోసం డమ్మీ క్యాండిడేట్ని పవన్ chandrababu నాయుడు గారు పెట్టొచ్చు రెండు వేల పంతొమ్మిదిలో. కానీ అలా చేయలేదు కాబట్టి రెండు ప్లేసుల్లో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకుగా నారా లోకేష్ గారు ఓడిపోయినారు, ఒక సినీ యాక్టరు, ఒక పవర్ఫుల్ లీడర్గా ఉన్నటువంటి pawan kalyan గారు కూడా పార్టీ అధ్యక్షుడై ఓడిపోయినారు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ వివాదాన్ని తీసుకొచ్చినారనమాట. అంటే వీళ్ళు మళ్ళీ ఎక్కడికి కలిస్తే మనకి ఎక్కడ ఇబ్బంది అయిద్దని. వీళ్ళు అసలు లెక్క ప్రకారం వీళ్ళిద్దరు కలవడానికి పనిచేసిందే వైసీపీ పార్టీ. ఎంతలా పనిచేసిందంటే ఎన్ని రకాలుగా బీజాలు వేసిందో నేను చెప్తాను. pawan kalyan గారిని వ్యక్తిగత విమర్శలు, దాడి, మాటల దాడి, దూషణల పర్వం, అదేవిధంగా టీడీపీ పార్టీని టార్గెట్ చేయడం, టీడీపీ నాయకులను టార్గెట్ చేయడం, మరి ముఖ్యంగా chandrababu నాయుడిని అరెస్ట్ చేయడం, నారా లోకేష్ గారిని టార్గెట్ చేయడం, జన pawan kalyan గారిని నోవోటెల్ హోటల్ నుండి ఇబ్బందులు గురి చేయడం. సో వీళ్ళిద్దరూ కలవకపోతే రాష్ట్రానికి ఇబ్బంది కలిగిద్ది, క్రియేట్ అయిద్దని చెప్పేసి నమ్మినారు కాబట్టి కలిసినారన్నమాట. కేవలం ఈ యాక్ట్ థర్టీ తీసుకొచ్చి pawan kalyan గారి సభల్ని, chandrababu నాయుడు గారి సభల్ని, నారా లోకేష్ గారి సభల్ని సవ్యంగా జరగనీయకుండా చేసినారు కాబట్టి వాళ్ళు కలవడం అయితే జరిగిందనమాట. సో నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు కలవకూడదు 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 కలవకూడదని సింహం సింగిల్గా వచ్చింది, పందులు గుంపులుగా వస్తాయి అని చెప్పేసి విష ప్రచారాలు చేసినప్పటికీ కూడా వాటిని ఏం పట్టించుకోకుండా కూటమి ముందుకెళ్ళిన నేపథ్యంలో అత్యంత మెజారిటీ, అత్యంత అద్భుతమైన మెజారిటీని సొంతం చేసుకుంది. చివరాఖరికి ఇలా పందులు సింహాలు అని చెప్పేసి మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా ఓటమి చవి చూసింది. పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనీయం అన్నోళ్ళు ఈ రోజున అసెంబ్లీ దగ్గర కాదు కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండడానికి కూడా ఇష్టపడినటువంటి పరిస్థితులను అయితే ఈరోజు తెచ్చిపెట్టినటువంటి విధానం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మార్గాని భరత్రామ్ గారు ఈ రోజున మాట్లాడుతున్నారనమాట, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం కారణంగానే టీడీపీ గెలిచిందని. ఎస్ అవును, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం కానీ టీడీపీ గెలిచింది, టీడీపీ పార్టీ సపోర్ట్ చేయడం కానీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి జనసేన వచ్చింది. అది మనం నమ్మేటటువంటి సిద్ధాంతం. వీళ్ళు మధ్యలో ఎన్ని పుల్లలు పెట్టాలని చూసినా ఆ పుల్లల్లో గనక ఆ ట్రాప్లో గనక మనం పడితే రేపటి రోజున మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయితే సినిమా అయితే పక్కాగా చూపిస్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి పక్కాగా. అది టీడీపీ పార్టీ కార్యకర్తలు నేను అది చెప్తా, జనసేన పార్టీ కార్యకర్తలు నేను అది చెప్తా. అందుకే పవన్ కళ్యాణ్ గారు చెప్పేది పదేళ్ల పాటు పదేళ్ల పాటు ఈ కూటమి ఈ పొత్తు కొనసాగాలి, ఇది ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే ఈ రోజున ఒక్కడు కూడా అన్ని చేయాలన్న ఇంట్రెస్టే లేదు టీడీపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి. పని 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 పని, ప్రజల్లోకి వెళ్ళాలా, పని చెయ్యాలా, ఇచ్చిన వాగ్దానాలు హామీలన్నీ నెరవేర్చాలా, రాష్ట్రాన్ని అద్భుతంగా తయారు చేయాలా, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయాలా, అమరావతి రాజధాని నిర్మాణం చేయాలా, ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ వన్ తీసుకెళ్లాలనేది ఇప్పుడు కంకణం కట్టుకుని కూర్చున్నారు. మీరు చూడండి, గత ఆరు గత నెల రోజుల్లో కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో దెబ్బలు కొట్లాటలు తప్ప ఇప్పటి వరకు రెడ్ బుక్ ఓపెన్ చేయాలా నారా లోకేష్? ఇప్పటివరకు చంద్ర జగన్మోహన్ రెడ్డిని ఇంకా టార్గెట్ చేయాలా, వైసీపీ నాయకులు ఇంకా టార్గెట్ చేయాలా, chandrababu నాయుడు గారు టార్గెట్ చేయాలా, పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేయాలా? వాళ్ళు సినిమా మొదలెట్టడానికి టైం అయితే ఉంటుంది, అది పక్కన పెడదాం. మొత్తానికి ఏంటంటే మార్గాని భరత్ గారు ఒక స్ట్రాటజీ ప్రకారం కొన్ని స్టేట్మెంట్లు అయితే ఇచ్చినారనమాట. ఆ ట్రాప్లో మనం పడొద్దు, పడ్డామంటే ఇబ్బందులు పడ్డానికి అయితే అవకాశం ఉంటుందనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. సింపతి కోసం ఆయనే కాల్చుకున్నాడని చెప్పేసి టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా మాట్లాడేశాడు అనమాట. మొత్తానికైతే ఒకటే విషయం అండి, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే విభజించు పాలించనే కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ కొంత జనసేన పార్టీ కార్యకర్తలు రెచ్చగొడితే కనుక రెచ్చిపోతారు, వాళ్ళని టార్గెట్ చేస్తారు టీడీపీ వాళ్ళని ఏదైనా చిన్న చిన్న మాట మాట వచ్చినప్పుడు. దాంతో ఇంకా అది పొత్తు విడిపోతే కనుక మనం చలి కాసుకోవచ్చు దాంట్లో అనేది కూర్చున్నారనమాట. అలాంటి దానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చోటు ఇవ్వద్దు. మళ్ళీ చెప్తున్నా, టీడీపీ గెలవడానికి జనసేన అంత కారణమో, జనసేన గెలవడానికి టీడీపీ కూడా అంతే కారణం. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు.